Yanam శివారు కనకాలపేట గణపతి నగర్ గ్రామంలో కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయ ఐదవ వార్షికోత్సవం వేడుకలు బుధవారం ఉదయం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త కవల గణపతిరావు ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు కోనంపట్ల శ్రీరామచంద్రమూర్తి శర్మ, సాయి శర్మ అర్చకత్వంలో స్వామివారికి విశేష పూజలను నిర్వహించారు. ఈ పూజల్లో స్థానిక నాయకులు కవల తిరుమల నాయుడు దంపతులు పాల్గొని పూజలు స్వామివారికి నిర్వహించారు. పరిసర ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు పెద్ద ఎత్తున యువత పాల్గొన్నారు.
శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. పునరాజన్యాం కేశవాయ నమః. దామోదరా సంకర్షణ వాసుదేవా ప్రద్యుమ్న నిరుద్ధ పురుషోత్తమ ధోక్షజ నారసింహాచ్యుతా జనార్దనోపేత పాపనాశనం ప్రాణాయామమిదం ప్రోక్తం ఋషిభ్యః పరికల్పితం దేవతాభ్యస్య సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం యథాశక్తి సహస్రనామార్చనమహం కరిష్యే. శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. ధ్యానం గాంగేయం వక్తిగర్భం శరభ. పుష్పం తీసి దండం పెట్టుకోండి. అలా స్వామివారందరూ కూడా ధ్యానం చేయాలి. స్వామివారు చతుర్భుజుడై నాలుగు భుజాలతో ఉంటాడు స్వామి. వరదాభయ హస్తాలు పట్టుకుని శక్తి ఆయుధాన్ని ధరించి ఉంటాడు స్వామి. నెమలి వాహనమై ఉంటాడు. అటువంటి స్వామిని నమస్కరించి ధ్యానం చేయండి. గాంగేయం వహ్నిగర్భం శరవణజనితం జ్ఞానశక్తిం కుమారం బ్రహ్మణ్య స్కందదేవం గుహమలమజం రుద్రతేజస్వరూపం సేనాన్యాం తారకాగ్నం గురుబలజలమిదం కార్తికేయం భవాం. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ధ్యాయామి, ఆవాహయామి, సాంగాం సాయుధాం సవాహనాం. ఓం శ్రీం సుబ్రహ్మ ఆవాహయామి. తారకాసురహరం తారం భక్తరక్షణ తత్పరం సాధారం సాయుధం సాంగం సవాహనమివాహయామి. శ్రీవల్లీదేవ సింహాసనం సమర్పయామి. పాదయోః పాద్మీలు చల్లండి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఓం ఉన్మత్తాయ నమః. ఓం భూషణశ్రమణాయ నమః. ఓం బుద్ధేర్గర్భ్ణే నమః. ఓం మూర్ధీశ్వరాయ నమః. ఓం ఉదీరాయ నమః. ఉమాసూనవే నమః. ఓం మోషిపాల్పకాయ నమః.